చూడండి, పాత నిబంధన గ్రంథంలోనే యోబు గ్రంథము 38వ అధ్యాయము 41వ వచనాన్ని మనమందరము చదువుకుందాం. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? యోబు గ్రంథము 38వ అధ్యాయము 41వ వచనంలో తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? ఎవరము సిద్ధపరిచేది? ఎప్పుడు సిద్ధపరుస్తున్నాడు? గట్టిగా చెప్పండి. ఏ మొరపెడుతున్నాయి? కాకులకి ఏమో దేవుడు చెప్పాడా? ఓ కాకి, ఓ కాకి జాతి, పక్షి జాతి, నాకు మొరపెట్టు అన్నాడా? అనలా. కానీ కాకికి ఎలా తెలిసింది దేవునికి మొరపెట్టాలని? అసలు దేవుడు ఉన్నాడు అనే సంగతి కాకికి ఎలా తెలుసు? ఆ దేవుడు కూడా మనుషుల చేతులతో చేసిన వాళ్ళు కాదు. అలాగే సృష్టి కాదు, మానవులు కల్పించుకున్న పద్ధతులు వెళ్ళేవాళ్ళు కాదు. కానీ మరి ఎవరు కాకి? నీకెవరు చెప్పారు? నాకెవరు చెప్పేది ఏందయ్యా? మానవ జాతికి సువార్త చెప్పమని చెప్పాడుగా నశించిపోకుండా ఉండడానికి. అది విన్నా మా కాకి జాతి, మా పక్షి జాతి, మూల జాతులన్నీ మా కాకి జాతికి, సమస్త పక్షి జాతికి మూలమైన పక్షులు అన్నీ కూడా మాకు చెప్పే ఏం చెప్పేయి? మా సంతానమా, నీవు ఎప్పుడైనా క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే, ఆకలి దప్పులతో ఉంటే, అలమటిస్తూ ఉంటే ఒక్క పని చెయ్యి. కావు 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 నరిసే నీవు ఆ కేకను మనల్ని నోటి మాటతో పుట్టించిన పక్షి జాతిని, సమస్త జాతులను పుట్టించిన నోటి మాటతో పుట్టించిన సృష్టికర్త ఉన్నాడు. ఆయనకు మనం మొరపెడితే చాలు. నీకెలా తెలుసు? తండ్రి కాకి, తల్లి కాకి, మా మూల కాకులు చెప్పి ఎలా వాటికి ఎలా తెలుసు అంటే, ఈ సృష్టికర్త మానవ జాతికి చెబుతుండగా మన జాతి వింది. మన జాతే కాదు, సకల పక్షుల జాతి, భూచరముల జాతి, సముద్ర చరముల జాతులు విన్నాయి. విని ఏం చేస్తున్నా తెలుసా? కొన్నిసార్లు మన బలం, మన తెలివి, మన కష్టం మీద ఆహారాన్ని సమకూర్చుకొని కడుపు నిండా తిని ఆరోగ్యంగా ఉంటున్నా, అది దేవుడిచ్చినా సరే. కానీ కొన్ని క్లిష్ట పరిస్థితులు మనకి ఏమీ దొరకవు. ఇలాంటి పరిస్థితులు మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు దేవుని వైపు తిరిగి కావు కావను. నువ్వు కావు కావన్నా కానీ ఆ కావు కావు అనే దానికి నువ్వు కాతాకి కావు కావంటున్నా నీకు ఆయన నీకు కావు కాకి కావు కాకని ఆహారం తెస్తాడు. హిందీలో కావు అంటే తినమని తెస్తాడు, ఇస్తాడు అని మా జాతులు చెప్పాయి. మా మూల జాతులు, మా మూల పితరులు చెప్పారు. మానవ జాతి మీరు మొరపెట్టడం వెనకబడ్డారేమో, నీ కడుపు మాడుతున్నా వాళ్ళ వైపు వీళ్ళ వైపు తిరుగుతావు, నువ్వు ఆర్థిక సమస్యలు ఉన్నా, అనారోగ్యాల్లో ఉండా, తిప్పల్లో ఉండా, ప్రతికూల పరిస్థితుల్లో ఉండా, గందరగోళం అవుతున్నా, ఆ అధికారి వైపు, ఈ నాయకుడి వైపు, ఆయన వైపు, ఏమ వైపు, అందరి వైపు తిరిగి చివరికి నువ్వు దేవుడు వద్దకు వద్దాం. మేము అలా కాదు. మాకు తెలిసిన ఒకే ఒక సృష్టికర్త బైబిల్లో ఉండి ఆయన. మాకు తెలిసిన ఒకే ఒక మానవ నిర్మాణకుడు బైబిల్లో ఉండి ఆయన. మాకు తెలిసిన ఒకే ఒక ఆయన ప్రాణం పెడతానికి వచ్చిన ఆయన బైబిల్లో ఉండి ఆయన. ఆయనకి మేము మొరపెడతాం, ఇంకెవరికి మొరపెట్టాం? మేము మొరపెట్టిన క్షణంలో సకల కాకి జాతికి, సకల పక్ష జాతికి, సకల భూచరముల జాతికి, సకల జలచరముల జాతులకు క్షణంలో రెప్పపాటులో కడుపు నిండా ఆహారం ఇచ్చి, తరగని ఆహారం ఇచ్చి, ఇంకెన్నటికీ కొదువు లేకుండా ఆహారం పెట్టగలిగిన సర్వసమృద్ధి ఇవ్వగలిగిన సృష్టికర్తను మీరు గుర్తుపట్టలేదు, మేము గుర్తుపట్టాం. ఆయన మాకు ఇస్తాడని నమ్ముతాయి కాకి జాతి. చప్పట్లు కొట్టి దేవాది దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాకులు మొరపెట్టే దేని కొరకు?
ఆహారం కొరకు.
ఆహారం కొరకు. ఏ కాకి, నువ్వెందుకు మొరపెడుతున్నావే? ఆఫ్టర్ ఆల్ పో వెతుక్కోపో ఆహారం, నేనేమను అన్నాడా?
మరలా.
ఒకళ్ళు అన్నాడు అనుకో, అయ్యా నీ నోటి మాటతో మమ్మల్ని పుట్టించావు కదా, మేము ఆడకపోతామయ్యా నువ్వు ఆహారం పెట్టకపోతే. ఆ కాకులు మళ్ళీ దేవుని పాదాల దగ్గరికి వెళ్తాయి. అవునా?
అవును.
అందుకే కాకులు దేవునికి మొర్ర పెడతాయి కాబట్టి, దేవుణ్ణి ఉపయోగపెట్టుకున్నాయి కాబట్టి, దేవుని వలన పుట్టినవి దేవుణ్ణి ఉపయోగపెట్టుకొని దేవుని వలన అవి జీవిస్తున్నాయి కాబట్టి, ఉనికిలో ఉన్నాయి కాబట్టి, అందుకే ఆ దేవుడు కాకు జాతులారా అంటే, ప్రభువా ప్రభువా ఏంటయ్యా మమ్మల్ని పిలిచావు, మానవ జాతిని మాట వింటలేదా, ఇప్పుడు మానవ జాతిని బిడ్డలకు మేలు చేయట్లేదా, మేమేం చేయాలి చెప్పు ప్రభు అంటే, నా కుమారుడు, నా ప్రియ బిడ్డ నా కొరకు రోషంగా పౌరుషంగా నిలబడి శత్రు సామ్రాజ్యాన్ని గడగడలాడిస్తున్నా ఏలియా కెరీతు వాగు దగ్గరున్నాడు. ఆయనకు ఉదయం మందు సాయంత్రం మందు రొట్టె మాంసం తీసుకెళ్ళి పెడతారు. పెట్టేది ప్రభువా, మేము పస్తేక నీ బిడ్డ కడుపు నిండిన తర్వాత మేము తింటామని కాకి జాతంతా కూడా దేవుని పని చేయటానికి, దైవజనం పోషించడానికి ప్రయాణమై పోషించాయి. చప్పట్లు కొట్టి దేవాది దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏలియా ప్రార్థించగా పొందిన శక్తి నేను ప్రార్థింపగా దయచేయుమా.
ఏలియా మొరపెట్టగా పొందిన శక్తి నేను మొరపెట్టగా దయచేయుమా. చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావ, చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావ, ఈ చిన్నవాడిని అభిషేకిము, ఈ చిన్న మంద మొరవినుమయ్యా, మొరపెట్టే శక్తి నాకు దయచేయుము, నీ పరలోక మర్మాలు తెలుపుమయ్యా, ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ఆహా ఓహో లా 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 లా, ఆహా ఓ మరి నా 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 నా. హల్లెలూయా. ప్రియమైన సంగమా, కాకులను చూసి నేర్చుకోవాలి మనం. కాకులను చూసి నేర్చుకోవాలి. కాకులు దేవునికి మొరపెట్టి ఆయన పెట్టే వాటిని, ఆయన ఇచ్చిన జీవాన్ని అనుభవిస్తూ తింటూ దేవుని పని కూడా చేసాయి. కాకిని చూసి నేర్చుకోవాలి. ఎవరిని చూసి? కాకిని చూసి నేర్చుకోవాలి. ఆనాడు నోవహు కాలంలో ఓడ వదిలి వెళ్ళిన కాకులు కాదవే ఇవి.
దేవుని గుర్తుపెట్టి కాకి జాతికి మూలమైన కాకులు తరతరాలుగా చెప్పుకుంటూ వస్తున్న సృష్టికర్తను పరిచయం చేసుకుంటూ కాకి జాతి కూడా ఏ దేవుడి మధ్య ఆ దేవుడి దగ్గరికి వెళ్లకుండా సృష్టికర్తను పూజించే విధంగా చేస్తుంది కృతజ్ఞత బుద్ధితో. ఈరోజు నా దేవుడు ఆహారం ఇస్తాడులని విశ్వాసంతో ప్రయాణమై ఎక్కడో ఒక చోట ఆహారం తెచ్చుకొని అది బ్రతుకుతుంది, తన జాతిని బ్రతికించుకుంటుంది. అంతేకాదు, దేవునికి అవసరమైనప్పుడు దేవుని పనికి కూడా ఉపయోగపడుతుంది, దైవజనులను పోషిస్తుంది. ఈరోజు ఎలా ఉంది? ఈరోజు ఎలా ఉంది? ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? కృతజ్ఞత కలిగి దేవుని ముందు ఉంటున్నావా? దేవుడు చెప్పింది చేస్తున్నావా? దైవజనులను పోషిస్తున్నావా? ఈ గ్రహింపు నీకు లేకపోతే ఈరోజు మొరపెట్టు. నీకు అవకాశం లేకపోతే మొరపెట్టు. గొప్ప సంగతులు చెప్తానన్నాడు, గొప్ప తెలుసుకోవాలని ఆసక్తి ఉంటే మొరపెట్టు. గూఢమైన సంగతులు తెలుసుకోవాలంటే మొరపెట్టు. దేవునికి మొరపెడితే సమాధానం లేకుండా ఉండదు, గుర్తుపెట్టుకో. ఉత్తరం ఇస్తాడు నీకు దేవుడు. ఏమిస్తాడు?
ఉత్తరం ఇస్తాడు.
వాటికి ఉత్తరం, నువ్వు రాసే ఉత్తరానికి తిరిగి ఉత్తరం రాస్తాడు.
అవును.
కాకులు చూడు ఎలా ఉన్నాయో. కాకికి ఆకలి అయితే తల్లి కాకేో తండ్రి కాకో తోటి కాకో ఆహారం పెట్టే స్తోమత లేనప్పుడు ఈ కాకి జాతి కూడా ఈ దేవునికి మొరపెడుతున్నాయి. అబ్బా, వాటిని చూసి నేర్చుకోవాలండి. ఈ కాకి జాతి మానవ జాతి కంటే దేవునికి మొరపెట్టే విషయంలో, లేని ఆహారాన్ని సృష్టించి పొందుకునే విషయంలో మనకంటే ముందుగా ఉన్నాయి. మానవ జాతిలో లేని ఐక్యత కాకి జాతిలో ఉంది. తోటి కాకి కింద పడితే మిగతా కాకులని కావు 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 అని అన్ని కాకులు పిలిచి ఆ కాకిని ఏమైనా కాపాడగలుగుతారేమో, వేటగాడు వచ్చి దేశకి వెళ్ళకుండా ఏమైనా దాడి చేయగలుగుతారని అక్కడ కాసుకొని ఉంటే, అలాగనే కాకులకి ఏమి సమస్యలు లేకుండా పోలా ఉన్నాయి. ఈరోజు ఎన్నో కాకులు లోకంలో రాలిపోతున్నాయి. ఈ లోకం అనే వేటగాడి షూటింగ్లో రాలిపోతున్నాయి. ఆ కాకుల్ని కాపాడుకోవలసిన ఈనాటి అభినవ నోవాహు ఓడలో కలిగిన కాకి బయటికి వెళ్ళి చచ్చిన శవాల మీద వాలి. ఆనాడు యోనా ఆ నోవాహు కాలంలో ఉన్న కాకులు ఓడలో నుండి బయటికి వెళ్ళి చచ్చిన శవాల మీద వాలి పీక్కొని తిన్నట్లు రాబందులో తయారవడం కాదు. ఈనాడు ఓడలోనే ఉంటూ బయటికి వెళితే ఏ కాకి అయితే బలహీనంగా పడిపోయిందో, గాయపడి ఉందో వాటిని కాపాడటానికి ఐక్యతలోకి వచ్చి వాటికి వలయముగా కవచముగా ఉండవలసిన బాధ్యత మన మీద ఉంది.
మొదట కాకి జాతికి సృష్టికర్త తెలుసు. కాకి జాతికే కాదు, పక్షి జాతి మొత్తానికి, సముద్రం మీద ఉన్న సమస్త జీవరాశులకు, భూమి మీద ఉన్న సమస్త జీవరాశులకు, సముద్రంలో ఉన్న జలచరములన్నిటికీ సృష్టికర్త తెలుసు. తెలీదా? భూమికి కూడా తెలుసు, ఆకాశానికి కూడా తెలుసు, ఆకాశానికి. అందుకే కొన్నిసార్లు దేవుని బాధ మొర భూమికి ఆకాశానికి చెప్పుకున్నాడు. ఆకాశమా వినుము, భూమి చెవియొగ్గుము, ఓ సముద్రంలో ఉన్న జలచరమ తిమింగలం అంటే పరిగెత్తింది, సముద్రంలో చేపలారంటే పరిగెత్తింది, కాకుల్లారంటే పరిగెత్తాయి, ఆకలి పక్షులు ఆయనకి మొరపెడితే ఆహారం పెట్టాడు. అన్ని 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 దేవునికి మొరపెట్టే విషయంలో ముందు స్థాయిలో ఉంది, ముందు వరుసలో ఉండే. కానీ మానవ జాతి, ఆయన పోలికను ఆయన స్వరూపాన్ని పొందుకున్న మానవ జాతి, వాటికి మించి ఆయన ప్రాణం పెట్టి రక్తంతో కొని వాక్యంతో కని ఆత్మతో పెంచుతున్న సంఘ జాతి, క్రైస్తవ జాతి, దైవజనుల జాతి, ఫెలోషిప్ల జాతి వెనకడుగులో ఉండే. ఈరోజు సిగ్గు తెచ్చుకోవాలి వాటిని చూసి.
అవును.
ఈరోజు సిగ్గు తెచ్చుకోవాలి. మనకంటే ముందుగా ఉన్నాయి అవి. మనకంటే మనం అల్లరి చిల్లరగా అనుకుంటాం, కాకి రే కాకి పో అంటా ఉంటాం, ఏ కాకి గోల ఏందంట, హలో కాకి గోల కాదు అది. ఆ గోలలో కూడా ఏదో దేవునికి ఇష్టమైంది ఉండితే మానవ జాతికి కాకి గోలే, కానీ దేవునికి అది ఇంపైన అద్భుతమైన స్వరం అది. దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
కాకి ఈరోజు మనం కూడా మొరపెడతాం. కాకిలో ఏ గుణం ఉంది? కాకి అంటే అన్ని పక్షి జాతులు, సముద్రం జలచరమ జాతులు, భూమి మీద ఉన్న జీవరాశులు అన్నింటిని అనుకోండి ఇక, ఓకేనా?
అవునన్నా.
వాటికి ఏం తెలుసు?
మొరపెట్టం.
మొదట సృష్టికర్త తెలిస్తేనే మొరపెట్టేది.
అవును.
సృష్టికర్త తెలుసు. ఎలా తెలుసు? తల్లి కాకో, తండ్రి కాకో, తాత కాకో, జేజి కాకో మొత్తాన్ని చెప్పుకుంటూ వచ్చినాయి. అవునా?
అవును.
మన అందరం పుట్టామంటే ఆయన వల్లనే. అవి కూడా చెప్పుకుంటున్నాయి కాబట్టి మొరపెట్టాయి.
అవును.
సృష్టికర్త తెలుసు. రెండోది, వాటికి కష్టం వచ్చినప్పుడు దేవునికి మొరపెట్టడం తెలుసు. మూడవది కృతజ్ఞత తెలుసు. నాలుగవది ఐక్యత తెలుసు. అవునా?
అవును.
అవునా కదా?
అవును.
ఇంకా ఎన్నో గుణాలు ఉంటాయి ఆ కాకికి. మానవ జాతికి నచ్చంది ఆ కాకి.
కానీ దేవుడికి నచ్చింది కాకి. అలాంటి కాకుల్లా మనం ఉండాలి. కాబట్టి మొర్ర పెట్టే విషయంలో ఈరోజు నువ్వు కాకి కంటే ముందు వెళ్ళాలి, గుర్తుపెట్టుకో. ఓకేనా? చెప్పండి. కాకి వల్లగానప్పుడు దేవునికి మొరపెట్టింది, మిగతా రోజులు సృష్టికర్తను స్మరించుకుంటూ లోబడి గౌరవంగా కృతజ్ఞతగా ఉంది. అవునా? అందుకే కాకి జాతికి విలువనిచ్చాడు. అని కాకి జాతిని వాడుకున్నాడు. కాకి జాతి నా వద్ద నువ్వు తింటమే కాదు, నాకు పని ఏమంటే చేస్తాను వచ్చే. ఈరోజు నువ్వు దేవుడి దగ్గర పొద్దాకలు పొందుకోవడమే. నీ గోల ఏందో, నిజమైన కాకి గోల నీది, ఆ కాకులది కాదు. ఆ గోలలో ఏదో ఒక నీతి న్యాయము ఉంటుంది. మనం ఏం చేస్తాం తెలుసా? అయ్యో నా అప్పులు బాగాలేదయ్యా, నా అనారోగ్యం అయ్యా, ఒక్కసారి గట్టెక్కితే నమ్ముతాను. నీ బోడి నమ్మకం ఎవరికి కావాలి? నేను గట్టెక్కిస్తే నమ్ముతావా? అయితే నువ్వు మునుగు, వద్దు, నీ నమ్మకం వద్దు. మళ్ళీ ఇంకోటి వచ్చింది, ప్రభు ఇది కూడా ఎక్కించి నేను నమ్ముతా. బోడి నమ్మకం, నీ చెత్త నమ్మకం, పో మునుగు, పో ఇల్లు మునుగు. అలాంటి నమ్మకం వద్దు. నువ్వు ప్రభువ గట్టెక్కించినా గట్టెక్కించకపోయినా, నువ్వు ముంచినా తేల్చినా నేను నిన్ను నమ్ముతాను, నీ ఈ నమ్మకాన్ని విడిచిపెట్టను ప్రభువ, ప్రాణం పోయేంత వరకు నీతోనే నా ప్రయాణం అంటావు చూడు. ఆ క్షణం నువ్వు గట్టెక్కుతావు, దరిచేరుతావు, గమ్యం వెళ్ళిపోతావు. దేవుడికి మహిమ కలుగును. హల్లెలూయా. తిరుగులేదు, ఇంకంతే, తిరుగులేదు. దేవుణ్ణి వాడుకోవడం కాదు, కొంచెం దేవునికి కూడా వాడబడమ్మా. అయ్యా దేవుని కూడా వాడబడండి. చక్కగా యవన పిల్లలు వచ్చారు, నాకు సంతోషం వేస్తుంది. వాళ్ళు కొంతమంది డ్రైవింగ్ పరిచర్యకు వచ్చారు, కొంతమంది చేతి కిందకు వచ్చారు. హైకోర్టు విషయంలో ఏదైనా ఉంటే పని చేయటం నేర్చుకుంటున్నారు వాళ్ళు. సంఘంలో చిన్నగా ఎదుగుతున్నారు. ఇంకా భవిష్యత్తులో దైవజనులు, అంతిమ లక్ష్యం దైవజనులు అబ్బాయి, అంతిమ లక్ష్యం దైవజనులు అవ్వాలి, మీరు సువార్థికులు అవ్వాలి, దైవజనులు రావాలా మీరు. మన సంఘాల నుండి కూడా దైవజనులు లెగసి దైవజనులు మన ఆత్మీయ నాయకులు ముందుకు వెళ్ళాలి, సంతోషించాలి, దేవుని పని చేయాలి, సమాజ సేవ చేయాలి, దైవజనులకు సేవ చేయాలి, సంఘానికి సేవ చేయాలి, సార్వత్రిక సంఘానికి సేవ చేయాలి, నీ కుటుంబానికి సేవ చేయాలి. సేవ, సేవకుడు, సేవకురాలంటే ఒక దైవ సేవతో, దైవ సేవలు ఇంకా అనేకమైన మిళితమై ఉన్నాయి. వాటన్నిటి కోసం సిద్ధపడండి. ఇప్పుడు చక్కగా లైవ్ ప్రోగ్రాం చేస్తున్నారు వాళ్ళు. సంతోషం అనిపించింది, సంతోషం అనిపించింది. నాకు అనిపించింది వాళ్ళని చూసినప్పుడు. అది వాళ్ళు దేవుడి కూడా ముందు నిలబెట్టుకుంటారు, నిలబెట్టుకోపోతారు తర్వాత సంగతి. ముందైతే వాళ్ళు రంగంలో దిగారు. నాకు ఆనందం అనిపించింది. నాకు అనిపించింది వాళ్ళని చూసి ఇప్పుడు నేను కొద్దిగా దేవుడి కృపను బట్టి ఆనందిస్తున్నాను.
అన్న కూడా అలా చూసి ఆనందిస్తూ ఉంటాడు ఏమనిపించింది నాకు. దేవునికి స్తోత్రం కలుగును. బాధ్యత కలిగిన పిల్లల్లాగా వ్యవహరిస్తున్నా. నాకు కుడి భుజంగా ఎడమ భుజంగా బిడ్డలు ఆదుకుంటున్నారు. ఇలా ఉన్నప్పుడు అధికమైన పని చేస్తూ ఉంటాం. దేవుడి కృపను బట్టి దైవజనులు కూడా అలా ఉండటాన్ని దేవుడి కృప చూపించాడు. మోషేకి హూరు అహరోన్లు ఎలా ఉన్నారో అలాంటిగా తయారవుతున్నారు. మీరు తయారవ్వాలి. ఇంకా అందరూ దేవుణ్ణి, దైవజనుని, సంఘాన్ని వాడుకోవడమే కాదు, దేవునికి, దైవజనుని, సంఘానికి ఉపయోగపడి సమాజ సేవ చేసి ఆత్మను రక్షించే పనిలో నీ వంతుగా నీ పాత్ర పోషించాల్సిందే యేసునామములో. హల్లెలూయా. అర్థమైందా? చెప్పండి. ఇప్పుడు చెప్పండి, మొరపెట్టే విషయంలో ఎవరు ముందు వరుసలో ఉన్నారు?
కాకులు.
కాకులు. అవునా?
అవును.
ఇప్పుడు మనం ఏం తెచ్చుకోవాలి?
కాకి.
సిగ్గు తెచ్చుకోవాలి, బుద్ధి తెచ్చుకోవాలి, మారు మనసు పొంది.
అవును. అవును.
అరే చిన్న కాకే అంత పోటీ పడి మొరపెడుతుంటే, మొరపెట్టి దేవుని వద్ద అన్నీ పొందుకొని దేవుడు చెప్పేవి చేస్తూ ఉంటే, నేను కాకిని కాదే, నేను ఏసయ్యనుగా, చిన్న ఏసయ్యను కదా, నేను దైవాన్ని కదా, ఆ స్థాయి కదా నాకు దేవుడిచ్చింది. మరి నేను ఇంకెంత మొరపెట్టాలి? నా ఏసయ్యలాగా భూమి మీదకి వచ్చినప్పుడు తండ్రికి పదే పదే మొరపెట్టి కలుసుకున్నాడు, అలాగనే వెళ్ళాలి కదా అని బుద్ధి తెచ్చుకుని నువ్వు చెయ్యి. నేను చెబుతున్నాను, ఈ ఆశీర్వాదం నీ మటుకే కాదు, నీకు నీ వంశావళికి ప్రభు రాకడంత వరకు నా దేవుడు మేలు పర్వతంలో నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును. ఆమేన్.